అందరికీ నమస్కారం, నేను మీ లక్కీ. ఒక అడవి, కనపడని శత్రువులు, నిశ్శబ్దంగా ముందుకు వెళుతున్న సైనికులు, అకస్మాత్తుగా మొదలైన కాల్పులు. కేవలం ముప్పై నిమిషాల్లో ముగ్గురు అంతర్జాతీయ ఉగ్రవాదులను మట్టి కలిపారు. ఆ ఆపరేషన్ పేరు Operation Keller. షోపియాన్ జిల్లా షోకల్ కెల్లర్ ప్రాంతం ఉగ్రవాదులకు తలదాచుకునే చోటుగా మారింది. గత కొన్ని వారాలుగా సైన్యం డ్రోన్లు మరియు హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా ఆ ప్రాంతాన్ని ట్రాక్ చేసింది. ఆపరేషన్ కెల్లర్తో భారత భద్రతా బలగాలు మరోసారి నిరూపించుకున్నాయి. ఉగ్రవాదం ఎక్కడున్నా, అది చిన్న గూడు అయినా, చిన్న ప్రాంతమైనా అక్కడికి వెళ్లి ధ్వంసం చేసే శక్తి మనకు ఉందని నిరూపించారు. మే రెండు వేల ఇరవై ఐదు పదమూడవ తారీఖున భారత సైన్యం, జమ్మూ కాశ్మీర్ పోలీస్ మరియు సెంట్రల్ రిజర్వ్ పోలీస్ సిఆర్పిఎఫ్ కలిసి షోపియాన్ జిల్లా కెల్లర్ అడవిలో Operation Keller అనే పేరుతో ఒక ముఖ్యమైన ఉగ్రవాద వ్యతిరేక ఆపరేషన్ను నిర్వహించారు. పహల్గాం దాడి తర్వాత మళ్లీ అమర్నాథ్ యాత్రపై దాడికి ఉగ్రవాదులు ప్రణాళిక వేస్తున్నట్టు గుర్తించారు. రా, జమ్మూ కాశ్మీర్ పోలీస్ మరియు ఆర్మీ ఇంటెలిజెన్స్ చీఫ్ల మధ్య ప్రత్యక్ష సమీక్ష జరిగింది. డ్రోన్ ఇమేజెస్, టెక్నికల్ ఇంటెలిజెన్స్ ద్వారా ఉగ్రవాదులను గుర్తించి ప్రత్యేకంగా త్రిముఖ దాడికి ప్లాన్ చేశారు. ఈ ఆపరేషన్లో పాకిస్తాన్ ఆధారిత ఉగ్రవాద సంస్థ లష్కరే తోయిబాకు చెందిన ముగ్గురు ఉగ్రవాదులను హతమార్చారు. వారిలో ముఖ్యంగా ప్రముఖ కమాండర్ షాహిద్ కుట్టే, అద్నాన్ షఫీదార్ మరియు యెహోన్ ఉల్ హక్ షేక్ ఉన్నారు. వారి దగ్గర నుండి భారీగా గన్స్, ఆయుధాలు మరియు హ్యాండ్ గ్రెనేడ్లు స్వాధీనం చేసుకున్నారు. Shahid, the resistance front chief, మూడేళ్లుగా ఇరవైకి పైగా దాడులకు సంబంధం ఉందని, లష్కరే తోయిబా, ఐఎస్ఐ మద్దతుతో పనిచేస్తూ భారతదేశం లోపల టెర్రర్ సెల్ నడుపుతున్నాడు. కానీ ఇది కేవలం ఎన్కౌంటర్ కాదు, ఇది భారత భద్రతా వ్యవస్థ శక్తికి నిలువెత్తు నిదర్శనంగా చూపించిన సైనిక విజయగాథ. టీఆర్ఎఫ్కు పెద్ద ఎదురుదెబ్బ. అంతేకాక డ్రోన్ ఆధారిత ఆపరేషన్లు భవిష్యత్తులో కొత్త మోడల్గా రానున్నాయి. అంతేకాదు, డ్రోన్ల సహాయంతో స్థానిక ఇంటెలిజెన్స్ ఆధారంగా జరిపే ఆపరేషన్స్ భవిష్యత్తులో దేశ రక్షణకు కీలకంగా మారుతున్నాయి. ఈ ఘన విజయం వెనుక ఉన్న భారత సైనికుల ధైర్యానికి మనం సలాం చేయాలి. స్థానికుల సహకారం వల్ల ఈ విజయం సాధ్యం అయిందని భద్రతా వర్గాల అభిప్రాయం. ఇది ఆపరేషన్ సింధూర్ టూలో భాగంగా కూడా పరిగణించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all. జై హింద్.